గండేపల్లి మండల టీడీపీ సీనియర్ నాయకులు సొసైటీ మాజీ అధ్యక్షులు పరిమి బాబు జన్మదిన వేడుకలను మండల యువత తెలుగు యువత అధ్యక్షులు సుంకవల్లి రమేష్ ఆధ్వర్యంలో తెలుగు యువత శుక్రవారం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. దానిలో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గండేపల్లి గ్రామ టీడీపీ పార్టీ అధ్యక్షులు బొల్లమరెడ్డి రామకృష్ణ, సొసైటీ అధ్యక్షులు కంటేపూడి సత్యనారాయణ, చాగంటి వీర వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మనకి స్వాతంత్రం వచ్చిన రోజు, అందరికీ సంతోషకరమైన రోజు. అదే రోజులో బాబు గారు పుట్టడం మన దేశానికి. Happy birthday to you. Happy birthday to you dear Babu గారు.
చిన్నది తినేటప్పుడు పెద్ద తినాలి, చిన్నది.
ఒక లైట్ ఉన్నది. ఆ, అదే. మేడం గారు ఉంది.
పాఠశాల విద్యార్థులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన మిగిలిన అధికారులకు, అలాగే బ్యాంక్ అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఇప్పటివరకు అందరూ పెద్దలు మాట్లాడే ఉంటారు, ఈ స్వాతంత్ర్య ఫలం మనకు ఎలా వచ్చింది, ఎందరో త్యాగ ఫలం మీద వచ్చిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయినా సరే ఇప్పుడు ఒకసారి స్మరించుకోవాలి కాబట్టి ఆ త్యాగధనుల విషయాన్ని, సాధించిన ఫలితాన్ని ఎలా తెచ్చారని దానికి ఒకసారి స్మరించుకోవడం కోసం, జాతి మర్చిపోకుండా ఉండటం కోసం ప్రతి సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్ర్య దినోత్సవం వస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా మనం ఈ పండుగ జరుపుకోవడమే జరుగుతుంది. అదే ఆ త్యాగధనులంతా త్యాగాన్ని మనం మర్చిపోకుండా, అదేవిధంగా వారు ఇచ్చిన స్వాతంత్ర్యాన్ని మనం వినియోగించుకుంటూ ఇవాళ భారతదేశం ప్రపంచంలో ఆర్థికంగా మూడవ స్థానానికి రావడం జరిగిందన్న విషయం మా అందరికీ తెలిసిందే. కానీ ఇది మొదటి స్థానానికి వెళ్ళే పరిస్థితి ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారి ఆధ్వర్యంలో ఈ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు, ఈ స్వేచ్ఛావాయువు విధంగా స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలకి మనకి ఆర్థికంగా ఒక స్థాయికి తీసుకెళ్లిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా మన రాష్ట్ర అభివృద్ధిలో విద్య, ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విద్యార్థుల మీద పెట్టిన శ్రద్ధ చాలా అభినందించదగింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థుల విషయాన్ని అర్థం చేసుకుని విద్యలో మీరు పరిపక్వత చెందాలని, పూర్తి స్థాయిగా దృష్టి అంతా విద్య మీద పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.